ఈ కట్టలోకి ఒక నిండు గర్భిణిని బలిచ్చి ఈ కట్టనైతే నిలబెట్టారు అని మా పెద్దల చరిత్ర అయితే చెబుతుంది. గర్భిణీ స్త్రీని ఈ పెట్టి ఎక్కడుందా అని చెప్పడానికి కూడా ఒక రవణ్ మార్క్ కూడా వేసినారనమాట.
ఒక గర్భిణీ స్త్రీని, గొర్రెపట్లని, ఒక ముసలాయన్ని
గొర్రెపట్లని కూడా ఒక ముసలాయన్ని కూడా నాకు గర్భిణీ స్త్రీ ఒక్కరిని నాకు తెలుసు.
చంపి పూడ్చి ఇక్కడ కట్టినారు. అది అప్పుడు.
Hi friends, welcome back to Ismart bunny Naresh YouTube channel. Friends, ఈరోజు అయితే నేను మా ఊరు దగ్గరలో ఉన్నటువంటి ఈ penna నది హిస్టరీ గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. penna నది, కుముద్వవతి నది అని పిలిచే ఈ డ్యామ్ గురించి హిస్టరీ అయితే తెలుసుకుందాము. సో ఇంతకుముందు చేశాను దీని గురించి వీడియో. సో అప్పుడు నీళ్ళు వస్తున్నప్పుడు వీడియో అయితే చేశాను. సో ఇప్పుడు నీళ్లు లేవు, డ్యామ్ ఎలా ఉంటుందో మొత్తం అంతా చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ penna నది, కుముద్వవతి అని పిలువబడే ఈ నది. ఇది వచ్చేసి ఈ నది, ఈ penna నది వచ్చేసి నంది కొండల్లో ఈ penna నది పుట్టి ఇట్లా సుమారుగా కర్ణాటక నుంచి మన ఆంధ్రాకి డిస్టెన్స్ వచ్చేసి 40 కిలోమీటర్లు దూరం అయితే ఉంటుంది. ఈ 40 కిలోమీటర్లు కూడా కర్ణాటకలోనే వస్తూ మన ఇక్కడ మా ఊరు దగ్గరలో ఉన్నటువంటి ఈ కుముద్వతి డ్యామ్ దగ్గరికి అయితే వస్తాయన్నమాట. ఇక్కడికి వచ్చి పలు చెరువులకి, చుట్టుపక్కల ఉన్న చెరువులకైతే చేరుకుంటాయన్నమాట నీళ్ళు. సో ఇక్కడ కనపడుతున్న
ఇటువైపు నుంచి ఈ 6 గేట్ల నుంచి వెళ్ళే నీళ్లు అన్నీ కూడా పరిగి చెరువుకైతే చేరుకుంటాయి.
పరిగి ఫుల్గా ఆ చెరువు ఏదైతే ఉందో ఆ చెరువు అంతా నిండిన తర్వాత చుట్టుపక్కలందరికీ కూడా అక్కడ చెరువులో నుంచి వాడుకొని అయితే పంటలతో పండించుకుంటారు ఈ నది నుంచి. ఇంకో విషయం ఏంటంటే ఈ penna నది సుమారు అంటే 600 కిలోమీటర్లు 700 కిలోమీటర్ల దూరం వరకు కూడా పయనిస్తుందన్నమాట. పయనించి తీరా బంగాళాఖాతంలో వెళ్ళి సముద్రంలో అయితే ఈ penna నది అయితే కలిసిపోతుంది. రండి ఈ డ్యామ్, ఈ కుముద్వతి నది, ఈ penna నది అని పిలువబడే ఈ డ్యామ్కి అయితే మా పెద్దలు చెప్పిన హిస్టరీ ప్రకారం, మా తాతలు చెప్పిన హిస్టరీ ప్రకారం దీని ఓపెనింగ్కి అయితే జవహర్లాల్ నెహ్రూ గారు దీని ఓపెనింగ్ అయితే వచ్చారంట. రండి, ఇది వచ్చేసి అనంతపూరు, నెల్లూరు, కడప ఇట్లా పోతాయన్నమాట ఈ నీళ్ళు. మెయిన్ ఈ దీని మీద ఈ కట్ట ఏదైతే ఉందో ఈ కట్ట మీద పొంగే నీళ్ళన్నీ కూడా స్ట్రైట్ ఇట్లా మన రాయలసీమ నది, రాయలసీమ జీవనదిని కూడా ఈ penna నది అయితే పిలుస్తారు ఫ్రెండ్స్. రండి, మీకు వాటర్ ఫాల్స్ ఎలా ఉంటుందంటే నీళ్ళు వచ్చినప్పుడు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. నీళ్ళు వచ్చినప్పుడు మాత్రం చూడడానికి మాత్రము చాలా అందంగా కనపడుతుంది ఈ penna నది. ఈ కట్ట పైన పొంగి పొర్లినప్పుడు అయితే చాలా బాగుంటుంది చూడడానికి. ఇంకో విషయం మీకు చెప్పాలా, ఇక్కడ వచ్చేసి మా పెద్దలు, మా తాతలు, మా ముత్తాతలు చెప్పుకుంటూ వచ్చినటువంటి ఒక భయంకరమైన సంఘటన అయితే ఈ డ్యామ్ దగ్గర అయితే ఉంది. అదేమిటంటే ఈ కట్ట చాలా ఎన్నిసార్లు కట్టినప్పటికీ కూడా నీళ్ళు వచ్చినప్పుడు penna నది ప్రవాహానికి పడిపోయేదంట, తెగిపోయేదనమాట. తెగిపోయి ఎన్నిసార్లు కట్టినా కూడా నిలుస్తాను లేదనమాట. సో మా పెద్దలు చెప్పింది, ఈ కట్టపైకి, ఈ కట్టలోకి ఒక నిండు గర్భిణిని బలిచ్చి ఈ కట్టనైతే నిలబెట్టారు అని మా పెద్దల చరిత్ర అయితే చెబుతుంది. ఆ కట్టకి కూడా వాళ్ళ ఆ గర్భిణీ స్త్రీని ఈ పెట్టి ఎక్కడుందా అని చెప్పడానికి కూడా ఒక రౌండ్ మార్క్ కూడా వేసినారనమాట. ఆ మార్క్ కూడా మీకు చూపిస్తాను రండి. ఇక్కడ కనపడుతుంది, కిందకెళ్ళి చూస్తే క్లియర్గా కనపడుతుంది. ఈ ఏరియాలో రౌండ్ మార్క్ వేసినారనమాట. ఆ గర్భిణీ స్త్రీని పూడ్చినటువంటి ఆ ప్లేస్కి రౌండ్ మార్క్ వేసినారనమాట. సో అంత భయంకరమైన కట్టడం అనమాట. అప్పుడు ఆమెని ఇక్కడ బలిచ్చి ఇక్కడ పూడ్చి ఆమె మీద కట్ట కట్టారంట. సో అప్పటి నుంచి ఈ కట్ట అయితే తెగింది లేదు. ఎంత పెద్ద ప్రవాహం వచ్చినా penna నది, కుందేరు ఇవన్నీ కలిసి వస్తాయన్నమాట. ఇక్కడ ఎంత పెద్ద ప్రవాహం వచ్చినా కూడా ఇప్పటికీ చెక్కు చెదరలేదనమాట. సో ఇప్పటికీ కూడా అట్లనే ఉంది. అప్పటి నుంచి మా పెద్దలు చెప్పినది నీకు చెప్తున్నాను. సో అదే జరిగింది. రండి, ఇంకా అటు సైడ్ కూడా వెళ్దాము. అటు సైడ్ వెళ్ళేసి ఉండేదంతా కూడా ఉండే చరిత్ర అంతా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఫ్రెండ్స్, నీళ్ళు వచ్చిండే వీడియోస్ కనుక మీకు కావాలనుకుంటే కనుక నా ఛానల్లో ఉన్నాయి. జస్ట్ 1 year back అయితే వీడియోస్ పెట్టాను. 2021లో చాలా అంటే చాలా పెద్ద ప్రవాహం వచ్చింది. నీళ్ళు సుమారు అంటే 3 months non స్టాప్గా కట్టపైన నీళ్ళు అయితే వచ్చినాయి. ఆ వీడియోస్ అన్నీ ఉన్నాయి నా ఛానల్లో, వెళ్ళి చూడాలనుకుంటే చూడండి. రండి, ఇది వచ్చేసి కడప, అనంతపూరు, సో ఇలా నెల్లూరు ఈ ఊర్ల మీదుగా వెళ్ళేసి బంగాళాఖాతంలో ఈ నది అయితే కలిసిపోతుంది అనమాట సముద్రంలో. కడవ కర్ణాటకలో నందికొండల్లో పుట్టిన నది penna నది సుమారుగా 700-600 కిలోమీటర్లు పోయేసి బంగాళాఖాతంలో సముద్రంలో అయితే కలిసిపోవడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల 700-600 కిలోమీటర్లు ఏదైతే ఉందో ఇంత దూరం ప్రయాణించినప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువులు అన్నీ కూడా నిండుకొని వెళ్ళేసి ఎక్కువ నీళ్ళు వెళ్ళేసి అక్కడ బంగాళాఖాతం సముద్రంలో కలిసిపోవడం జరుగుతుంది. అండి ఇది మా ఊరికి దగ్గరలో ఉండడం నాకు నిజంగా చాలా గర్వకారణం. ఎందుకంటే penna nadi అంటే మన రాయలసీమ జీవనది కూడా అని చెప్పుకుంటారు. నిజంగా అంటే చాలా గర్వకారణం అని నేను గర్వంగా చెప్పుకుంటాను ఫ్రెండ్స్. penna నదిని పినాకిని నది అని కూడా పిలుస్తారు. నందికొండల్లో ఈ penna పినాకిని అనేది
ఫ్రెండ్స్, penna nadi అనే పేరు తెలుగు పదాల నుండి ఉద్భవించింది. ఈ నదిని ఉత్తర పినాకిని అని కూడా కన్నడలో అయితే పిలుస్తారు. పినాకిని అనే పేరు నంది యొక్క మూలం వద్ద ఉన్న నంది కొండలకు అధిపతి అయిన నందీశ్వరుని పినాక విల్లుని సూచిస్తుంది. అందువలన ఈ నదికి పినాకిని నది అని కూడా పేరైతే వచ్చింది. ఫ్రెండ్స్, ఈ penna నదికి కొన్ని ఉపనదులు కూడా ఉన్నాయి. ఉత్తరం నుండి జయమంగళి, కుందేరు, సగిలేరు ఈ మూడు కూడా ఈ నదిలో కలుస్తాయి. అలాగే దక్షిణం నుండి చిత్రావతి, చెయ్యేరు, పాపాగ్ని ఈ మూడు నదులు కూడా ఈ penna నదిలో అయితే కలుస్తాయి.
2021లో వచ్చిన వర్షాలకి అన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువులన్నీ కూడా నిండి చాలా అంటే చాలా పెద్ద ప్రవాహాలు అయితే వచ్చినాయన్నమాట. అండ్ ఈ పక్కన హిందూపురంకి ఉన్నటువంటి హిందూపురం కొట్నూరుకి ఉన్నటువంటి
ఫ్రెండ్స్, ఇప్పుడు కనిపిస్తున్న మూడు గేట్లు కూడా హిందూపురంకి వెళ్ళి హిందూపురంలో ఉన్నటువంటి కొట్నూరు చెరువుకైతే చేరుకుంటాయి. ఈ మూడు గేట్ల ద్వారా వెళ్ళే నీళ్లు
కొట్నూరు చెరువుకు పోయి ఆ కొట్నూరు చెరువు నిండిన తర్వాత మళ్ళా కూడా ఈ పక్క కలిసిపోతాయన్నమాట. అది నిండిన తర్వాత దీనికి కలిసిపోయి ఆ బంగాళాఖాతంకి మళ్ళా కూడా అక్కడికి వెళ్ళి సముద్రంలో అయితే కలిసిపోవడం జరుగుతుంది. ఈ కుముద్వతి నది ప్రాజెక్టు వచ్చే నీళ్ళన్నీ కూడా. ఈ penna nadi హిస్టరీ గురించి మనం ఒక బోర్డు అయితే చూడవచ్చు. చూడండి, pennar కుముద్వతి నది ప్రాజెక్టు హిందూపూర్. సో దీనికి ఏదైనటువంటి అన్నీ కూడా మీరు అయితే ఇక్కడ చూడొచ్చు. బోర్డు పెట్టేసి ఏమో చేసినారు, ఈ పక్క పెట్టేసినారు. ఇది వచ్చేసి హిందూపూర్ అనమాట. కొట్నూరు చెరువుకి వెళ్ళే వాటర్ ఇది. ఈ మూడు వాకన్లు కూడా.
ఈ కట్ట మీద ఈ నీళ్లు వచ్చేటప్పుడు మాత్రం చూడడానికి చాలా అంటే చాలా అద్భుతంగా, పెద్ద వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుంది అనమాట, అద్భుతంగా ఉంటుంది. ఆ వీడియో కావాలంటే అది పెట్టాను ఛానల్లో, వెళ్ళి చూడండి, నా ఛానల్లో వీడియో అయితే ఉంది, రండి. ఇప్పుడు వచ్చేసి గర్భిణీ స్త్రీని పూడ్చినటువంటి ప్లేస్ని అయితే మీకు చూపిస్తాను రండి. ఇప్పుడు మీకు భయంకరమైన దీన్ని అయితే చూపిస్తాను. దానికి రౌండ్ మార్క్ అయితే వేసినారనమాట. ఏడో ఉంది రౌండ్ మార్క్, ఏడో ఉంది రౌండ్ మార్క్. గర్భిణీ స్త్రీని పూడ్చినటువంటి మార్క్ అయితే ఇక్కడ మాకైతే అప్పుడు ఉండింది, ఇప్పుడైతే కనబడతాను లేదు. ఇప్పుడు ఇదైపోయి ఏమన్నా ఇదైపోయిందేమో తెలియదు, ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే కనపడతాను లేదు. నేను కూడా చూసాను చాలా సార్లు, ఇప్పుడైతే మార్క్ ఏం కనపడతాను. ఈ ఏరియా మొత్తానికి ఇక్కడైతే ఉండింది అనమాట ఆ దగ్గర. అదైతే ఇప్పుడైతే లేదు, అదైతే నిజము, సత్యమైన మాట అది. ఫ్రెండ్స్, మేము అనుకోకుండా వీడియో తీయడానికి వస్తే మా ఫ్రెండ్ లక్ష్మణ్ దొరికినాడు. లక్ష్మణ్, నీకు తెలిసిండేది, నీకు తెలిసింది డ్యామ్ గురించి.
నమస్కారం.
ఎందుకంటే మన పూర్వీకులు, మన ముత్తాతలు తాతలంతా జరిగినంత నీకు చెప్పింటారు. సో నీకు తెలిసింది మా సబ్స్క్రైబర్లకి, మా వీడియో ఛానల్ కొంచెం చెప్పు లక్ష్మణ్.
యాక్చువల్గా ఈ డ్యాము 1940 సంథింగ్ కట్టినారు. అప్పుడు ఏమంటే ఈ చాలా సార్లు కట్టినారంట, కానీ అప్పుడు penna nadi ఉధృతికి కొట్టుకొని వెళ్ళిపోయింది,
అవును, నేను కూడా నన్ను చాలా సార్లు పడిపోయింది, ఎన్నిసార్లు కట్టినా కూడా కొట్టుకుపోతా, ఆయన penna nadi ప్రవాహంకి కొట్టుకుపోతుంది.
పడిపోయింది, కొట్టుకుపోతుంది. అప్పుడు ఏం చేసినారంటే ఒక గర్భిణీ స్త్రీని, గొర్రెపట్లని ఒక ముసలాయన్ని
గొర్రెపట్లని కూడా ఒక ముసలాయన్ని కూడానా, నాకు గర్భిణీ స్త్రీ ఒక్కరినని నాకు తెలుసు
చంపేసి పూడ్చి ఇక్కడ కట్టినారు. అది అప్పుడు నిలిచింది ఈ కట్టలోనే.
ఈ కట్టలోనే.
ఇది యాక్చువల్గా penna nadi అని అంటారు.
అవునవును,
రాయలసీమ అందరికి జీవనది ఇది.
మన జీవనాదిని కూడా పిలుచుకుంటారు.
దీనికి ఉపనదులుగా ఇప్పుడు కుందేరు, pennar, జయమంగళి, చిత్రావతి ఇవన్నీ ఉన్నాయి.
ఓకే, అవునులే.
దీనిలోనే కలిసేది అవన్నీ. మెయిన్ ఏమంటే జీవనది అంటారు. ఇప్పుడు ఎండిపోయింది. పైన పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టడం వల్ల ఇక్కడ ఎండిపోయింది. ఇంతకు ముందు ఎప్పుడో జీవనదిగా పారుతా ఉండేదంట.
అవును, మొన్న మన 2021లో భారీగా చూస్తుంది.
భారీగా చూసినాము మేము కూడా రీసెంట్గా. మేము ఫస్ట్ టైం అది చూసింది అది.
అవును, నేను కూడా ఫస్ట్ టైం లక్ష్మణ్. ఇది ఇక్కడ మన నందికొండల్లో పుట్టి
నందికొండల్లో పుట్టి ఇది ఇక్కడ వచ్చి మన ఆంధ్రాలోకి ఎంటర్ అయ్యేది ఇక్కడ.
రాయలసీమ మీదుగా
మన ఆంధ్రాలోకి ఎంటర్ అయ్యేది ఇక్కడ ఎంటర్ అయ్యి ఇట్లే ఇట్లా
అంటే మన ఫ్రెండ్స్ మన ఆంధ్రాలో ఫస్ట్ penna నది వచ్చి ఇక్కడే అనమాట. ఇక్కడ వచ్చి నిల్చుంటుంది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ ఫుల్ అయిన తర్వాత మళ్ళీ మన రాయలసీమకి అయితే కడప, అనంతపురం, ఈ నెల్లూరు ఇట్లా
నెల్లూరులో పోయి సముద్రంలో కలిసిపోతుంది
నెల్లూరు దగ్గర మనకి బంగాళాఖాతం సముద్రంలో అయితే కలిసిపోతుంది అనమాట. దగ్గర దగ్గర 40 కిలోమీటర్లు 50 కిలోమీటర్లు మాత్రమే కర్ణాటకలో ప్రవేశిస్తుంది. అంతే లక్ష్మణ్?
అంతే.
50 కిలోమీటర్లు ప్రవేశించి నందికొండల్లో పుట్టుకేసి
తర్వాత మన ఆంధ్రాలోకి ఇట్లా ఎంటర్ అవుతుంది ఇక్కడ.
సుమారుగా 600 కిలోమీటర్ల దూరము మన ఆంధ్రాలోనే ప్రవేశిస్తుంది penna నది. మన రాయలసీమకి penna నది ఒక జీవనది అని కూడా చెప్పుకుంటారు. ఇంకోటి ఏమంటే లక్ష్మణ్, అది నిజమేనా? అది బలిచ్చింది అయితే నిజమే.
అది నిజమే అక్కడ.
అది రవణ మార్క్ ఉందని చెప్పి మేమైతే చూసి అదైతే కనపడలేదు. ఓకే లక్ష్మణ్, thank you నీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పినందుకు. మా channel Ismart Bunny YouTube channel subscribe చేసుకో. నువ్వు కూడా చెప్పు
సబ్స్క్రైబ్ చేయండి అప్ప ఫ్రెండ్స్.
చెప్పు చెప్పు చెప్పు.
Hello friends, Ismart Bunny Naresh ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you friends. చూసారు కదా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్ మేము ముందుకైతే వస్తూనే ఉంటా. మీ Ismart Bunny YouTube channel. Thank you. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.